రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగిందని ఎంపీడీఓ గణేష్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల వ్యాప్తంగా రెండో విడతలో 184 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం జరిగిందని వెల్లడించారు. మొదటి విడతలో పైలట్ ప్రాజెక్టు ద్వారా 92 ఇండ్లు మంజూరైతే 14 ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయని తెలిపారు. రెండవ విడతలో ఇప్పటి వరకు 57 ఇండ్లకు ముగ్గుపోసి నిర్మాణాలు చేపట్టడం జరిగిందని వెల్లడించారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల పథకంతో ఎంతగానో లబ్ధి చేకూరుతుందని వెల్లడించారు. ఇంటి నిర్మాణానికి దశల వారీగా ప్రభుత్వం 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తుందని, ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఫహీం, కాంగ్రెస్ నాయకులు భూమాగౌడ్, భూపాల్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తోట అంజిరెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇండ్లు మంజూరులో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గ్రౌండ్ చేయడం మొదటి విడతగా మిరుదొడ్డి మండలానికి పైలట్ విలేజ్లో 92 గాను 14 గ్రౌండ్ చేయడం జరిగింది. రెండో విడతలో 184 ఇండ్లు మంజూరు జరిగింది. దాంట్లో 57 ఇండ్లు గ్రౌండ్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా దాదాపుగా 20 నుంచి 25 ఇండ్లు ముగ్గు వేయడం జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంత త్వరితగతిన అంత పూర్తి చేయాలని ఆదేశాలు ఉన్నందున మేము అన్ని గ్రామాల్లో కూడా ఈ వారం లోపల అన్ని కూడా గ్రౌండ్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.